నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణంలో దుమ్ము తుఫానులు, ఇసుక తుఫానులు ఏవైతే ఉన్నాయో అవి శాశ్వతంగా మారిపోయాయని చెప్పేసి కువైట్లో ఉన్న వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. దీని వలన కువైట్ ప్రభుత్వానికి ఆర్థిక భారం మరియు కువైట్లోని ప్రజల యొక్క ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారుతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్ వాతావరణంలో దుమ్ము తుఫానులు దాదాపు శాశ్వతంగా మారాయి. ఇవి రోజువారీ జీవితాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి. ఆరోగ్యాన్ని, ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు ఏవైతే ఉన్నాయో శ్వాసకోశ వ్యాధులకు సంబంధించి వాటిని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఇసుక తుఫానులు రావడం వల్ల దృశ్యమానతలు తగ్గుతూ ఉన్నాయి. Kuwait Institute for Scientific Research సెంటర్కు చెందిన డాక్టర్ అలీ ఆల్ దోసరి గారితో సహా నిపుణులు ఈ తుఫానుల తీవ్రతను తగ్గించాలంటే తగినంత వర్షపాతం లేదని చెప్పేసి, అలాగే దీనివల్ల బలహీనమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎడారీకరణ మరియు పేలవమైన భూ నిర్వహణ వంటి మానవ కార్యకలాపాలు కూడా ముడిపడి ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. దుమ్ము పర్యావరణ వ్యవస్థలో సహజమైన భాగమే అయినప్పటికీ దాని ఇటీవలి పెరుగుదల మనం చూసుకుంటే ప్రాంతీయ సహకారాన్ని కోరుతుందని చెప్పారు. అభివృద్ధి చేసిన వ్యూహాత్మక ప్రణాళికలు ఎడారీకరణ ఎదుర్కోవడం మరియు వృక్ష సంపదను పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆల్ముత్లా వంటి ప్రాంతాల నుంచి ఎక్కువగా దుమ్ము తుఫాను కువైట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అక్కడ చెట్లు ఉంటే కానీ ఆ యొక్క దుమ్ము తుఫానును అడ్డుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల 26% దుమ్ము తుఫాను తగ్గుతూ ఉందని చెప్పేసి, ముఖ్యంగా జహరా వంటి ప్రాంతాలలో వృక్ష సంపద, చెట్లను ఎక్కువగా పెంచడం వల్ల 50% వరకు దుమ్ము తుఫాను ప్రభావాన్ని తగ్గించవచ్చని చెప్పి వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. దుమ్ము తుఫానుల వల్ల మనం చూసుకుంటే రోడ్లపైకి ఇసుక రావడం వల్ల దృశ్యమానత తగ్గడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. అలాగే కువైట్ ప్రభుత్వానికి ఆర్థిక భారంగా మారుతూ ఉంది. కువైట్ దేశం చెట్లను పెంచాలని చెప్పేసి, చెట్లను పెంచి అలాగే ఇతర దేశాల సహకారంతో దుమ్ము తుఫానులు నివారించాలని చెప్పి, లేకపోతే రాబోయే రోజుల్లో శాశ్వత దుమ్ము తుఫానులుగా మారి కువైట్ ప్రజల యొక్క ఆరోగ్యానికి ఇవి ముప్పు కలిగించే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే ఈ యొక్క దుమ్ము తుఫానుల వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, డస్ట్ అలర్జీ కానీ, లేకపోతే అలర్జీలు కానీ, లేకపోతే అనేక రకాల వ్యాధులు అయితే వస్తూ ఉన్నాయి. దీనిని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.